లేచెను నాతో నుండా, నిరంతరము ప్రభు నడిపించును, మరలా వచ్చి యేసుకొని పోవును. నిరంతరము ప్రభు నడిపించును, మరలా వచ్చి యేసుకొని పోవును. పూలేని మీ కుటుంబ సభ్యులు. యేసు చాలును, హల్లెలూయా, యేసు చాలును, ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. ప్రార్థన చేద్దాం. మరి కేసరపాలెం నుంచి వచ్చిన సేవకురాలు ప్రార్థనలో నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, గొప్ప తండ్రి, స్తుతులకి పాత్రుడా, మహాగణుడా, మహోన్నతుడా, ఆది అంతమయ్యున్న దేవా, ఇగో నాయన, ఈ ఉదయకాల సమయంలో ఈ కూడిక దేవా దేని నిమిత్తమే ఏర్పాటు చేసి ఉన్నారు. సమస్త మెరిగిన దేవుడు నీవు ఒక్కడివే తండ్రి. ఇగో ప్రభువా, మా మధ్యలో నిర్మల లేనప్పటికీ అయా నువ్వు పిలుచుకున్నావన్న నిరీక్షణ కుటుంబ సభ్యులకు దయచేయమని అడుగుచున్నాం. యేసయ్యా, శివను, తనకిచ్చిన బిడ్డలను, తన తల్లిని జ్ఞాపకం చేసుకునండి. అలాగే నాయన ఆశ్రమ గారిని, వారి కుటుంబాన్ని, వారి వారి కుటుంబంలో ఉన్నటువంటి సహోదరులను కూడా మరి జ్ఞాపకం చేసుకునండి. యేసయ్యా, నువ్వు మంచి దేవుడివి దేవా, మరణం అందరికీ సంప్రాప్తమాయినని సెలవిచ్చావు. యేసయ్యా, ఒక దినము ముందు ఒక దినము వెనక నాయన, అయితే మరి మేము నిరీక్షణ కలిగి ఇతరుల వలె కాకుండా నిరీక్షణ కలిగి మేము ఉండడానికి ఈ యొక్క పందెపు రంగములో ఓపికతో పరిగెట్టడానికి సహాయము దయచేయండి. ముందు వెనుక మరణం వస్తుంది కానీ ప్రభువా, నీ రాజ్యానికి ఎప్పటికైనా మేమందరం చేరవలసిన వాళ్ళమే అన్న నిరీక్షణ అయా నీ బిడ్డలకు దయచేయండి. నిర్మలాకు అయా మంచి మనశ్శాంతి ఆదరణ దయచేయమని అడుగుచున్నా. నీ దగ్గర నీ బిడ్డకు ఆదరణ దయచేయండి ప్రభువా, ఆమెకు స్తోత్రాలు. యేసయ్యా, ఎంతో మంచి బిడ్డ అయినప్పటికీ ప్రభువా ఎన్నో అపవాది శక్తుల చేత బంధించబడి దేవా ఎంతో వే.